మనం రాత్రిపూట బట్టలు ఆరబెట్టినప్పుడు దుష్టశక్తి బట్టల్లోకి ప్రవేశిస్తుంది మరియు ఉదయం వాటిని ధరించినప్పుడు ఆ శక్తి మన శరీరానికి ప్రభావితం చేస్తుంది. ఇది కూడా హానికరం. 2, రాత్రిపూట బట్టలు నెమ్మదిగా ఆరిపోతాయి మరియు హానికరమైన క్రిములు చనిపోవు. వాటిని ధరించినప్పుడు అవి మన శరీరంలోకి చేరి అనేక భయంకరమైన వ్యాధులను కలిగిస్తాయి. 3, వాస్తుశాస్త్రంలో రాత్రిపూట బట్టలు ఉతకడం నిషేధం. అయితే మీరు రాత్రిపూట బట్టలు ఉతికినట్లయితే పొరపాటును కూడా ఆ బట్టలు బయట ఆరబెట్టకూడదు. ఇలా చేయడం వల్ల ఇంట్లో సుఖ సంతోషాలు, శ్రేయస్సు దెబ్బతింటాయి. 4, రాత్రిపూట ప్రతికూల శక్తి ఉచ్చస్థితిలో ఉంటుందని వాస్తుశాస్త్రంలో చెప్పబడింది. అటువంటి పరిస్థితులలో మనం రాత్రి బట్టలు ఉతికినట్లయితే ఈ ప్రతికూల శక్తి మన దుస్తులలో కూడా ప్రవేశిస్తుంది. Thanks for watching. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.